తెలంగాణ బడ్జెట్పై భారతీయ జనతా పార్టీ పెదవి విరుస్తోంది. ఇందులో ప్రజా సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ ఎలాంటి కేటాయింపులు జరగలేదని ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించి అధికార ప్రతినిధి Raṇi Rudrama సీరియస్ కామెంట్స్ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు తెలంగాణ బడ్జెట్ మీద? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మనం చూసాం 2 days back Telangana budget ప్రవేశపెట్టారు. ఎందుకు మీరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
అంటే ఒకటి, తెలంగాణ బడ్జెట్ అనేటువంటిది గత 10 సంవత్సరాలుగా కూడా పేపర్ పులిలాగా తయారైంది. ఇది గాండ్రించేటువంటి పులిలాగా కాదు, నేను ఇందాకే చెప్పినాను, ఇది మ్యావ్ అనేటువంటి పిల్లి లెక్క తయారైంది. ఎక్కడ కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి సంఖ్యలకి ఖర్చు పెట్టేటటువంటి సంఖ్యకి సంబంధమే లేదు అన్నట్టుగా ఉంటే, అంటే దాని అర్థమైంది మీరు ఏది కూడా స్టడీ చేయకుండా, ఏ దానికి కూడా ఒక ప్రాపర్ అంచనా లేకుండా గాలి లెక్కలేసి రాసినట్టే కదా. 60,000 కోట్ల రూపాయల తేడా వస్తుందా ఒక్కొక్క సంవత్సరము ఖర్చు పెట్టినటువంటి దానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి? సో అదే ధోరణి, అంటే BRS పార్టీ ఏ ధోరణిలో అయితే గత 10 సంవత్సరాల కాలం పాటు బడ్జెట్ని ప్రవేశపెట్టిందో, ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు అనుసరించినటువంటి విధానాలు ఉన్నాయో, ఇవాళ అదే ధోరణిని Congress పార్టీ కంటిన్యూ చేయడంతో పాటు నాలుగాకులు ఎక్కువ చదివినారు వీళ్ళు. వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి 2,90,000 కోట్ల రూపాయల బడ్జెట్లో దాదాపు అప్పులే వీళ్ళు బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి రుణాలు, బహిరంగ మార్కెట్ రుణాలు, కేంద్రం నుంచి రుణాలు, ఇతర అడ్వాన్సులు, దాంట్లోనే 70,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటున్నారు. 70,000 కోట్ల రూపాయలు ఇట్లా అప్పు తీసుకుంటున్నారు. బడ్జెట్ ఇతర రుణాల్లో కార్పొరేషన్ల నుంచి తీసుకునేటువంటివి, ఆస్తులు తనఖా పెట్టేటటువంటివి, వీటన్నిటిని కూడా కలుపుకుంటే ఇంకో 30,000 కోట్ల రూపాయలు అవుతాయి. వాళ్ళే చాలా స్పష్టంగా మెన్షన్ చేసినారు, పన్నేతర ఆదాయాన్నే 35,000 కోట్ల రూపాయలుగా మెన్షన్ చేసినారు. అంటే పన్నేతర ఆదాయంలో మీకు దాదాపుగా ఒక హాఫ్ అంతా కూడా భూములు తనఖా పెడితే వచ్చేటటువంటి పైసలే కదా, లేకుండా ఎక్కడి నుంచి వస్తాయి మీకు? అంటే అదే ఇది లెక్కేస్తే మీకు ఆల్రెడీ 1,00,000 కోట్ల రూపాయలు అక్కడ అవుతుంది. దాంతో పాటుగా ఇవాళ మర్చెంట్ బ్యాంకర్స్ ద్వారా కూడా వీళ్ళు మరిన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు అనేటువంటి అనుమానం కూడా మాకు చాలా స్పష్టంగా ఉంది. అంటే ఒక దాదాపు ఒక 1,15,000 1,20,000 కోట్ల రూపాయల అప్పే మీరు చేస్తున్న తర్వాత ఇంకా తలసరి అప్పు ఎంత పెరగాలి తెలంగాణ రాష్ట్రంలో? మీరే మెన్షన్ చేసి నిందించినారు కదా BRS పార్టీని, 1,76,000 రూపాయలు ఒక్కొక్క తెలంగాణ బిడ్డ మీద అప్పు పడుతుంది అని. మరి ఇవాళ మీరు గతంలో ఉన్నటువంటి 6.5 లక్షల కోట్ల రూపాయల అప్పుకి ఇంకొక 1,00,000 కోట్ల రూపాయల అప్పుని మీరు యాడ్ చేస్తున్నారు. అంటే తలసరి అప్పు కూడా పెరుగుతుంది కదా తెలంగాణ ప్రజల మీద. అంటే మీరు నడ్డి విరిచే ధోరణి తప్ప, అప్పులు పెంచే ధోరణి తప్ప ఈ బడ్జెట్లో ఏమున్నది? కొత్త ఆదాయ మార్గాలు ఏమన్నా చూపించినారా? ఏమీ లేవు. మీరు కొత్త పాలసీలు ఏమన్నా తీసుకొచ్చినారా? ఏమీ లేదు. ఏమన్నంటే మేము పన్ను ట్యాక్సుల ద్వారా 35,000 కోట్ల రూపాయలు పెంచుతాము అని మెన్షన్ చేయడం, 26,000 కోట్ల రూపాయలు ఒక్క పన్నుల ద్వారానే పెంచుతామన్నారు. ఏకదమ్మున ఒక సంవత్సరంలో 26-27 వేల కోట్ల రూపాయలు పన్నుల ద్వారా ఎట్లా పెరుగుతాయండి? అంటే ప్రజలు నడ్డి విరుస్తారా మీరు? కరెంటు ఛార్జీలు పెంచి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి, లిక్కర్ ధరలు పెంచి, బస్ ఛార్జీలు పెంచి, ఇవి పెంచితేనే కదా మరి మీకు పన్నుల ద్వారా డబ్బు రావాలి, లేకపోతే ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది? లేకపోతే మీకు ఎట్లా వస్తుంది మీకు డబ్బు?
వాళ్ళు అనేది అదే, కేంద్రం నుంచి కూడా మనకి జీరో కేటాయింపులు ఉన్నాయి, ఇవన్నీ ముందుకు వెళ్ళాలంటే తప్పదు భారం అనే కోణంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా కేంద్రం ఏకపక్షంగా వ్యవహరించిందంటారు?
అంటే ఇవాళ అందరూ చదువుకున్నటువంటి వాళ్ళే కదా, మీరు కూడా చదువుకుంటున్నటువంటి వాళ్ళే, చదువుకున్న వాళ్ళే కదా. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు జీరో అయితే నువ్వు బడ్జెట్లో ఆ నెంబర్ ఎందుకు రాయలేదు అని అడుగుతున్నాం మేము. నువ్వు బడ్జెట్లో రాసినావు కదా. ఇవాళ Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్లో, వాళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్ బుక్లో చాలా స్పష్టంగా కేంద్రం నుంచి పన్నుల వాటా రూపంలో 26,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి, కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో 21,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి, కేంద్రం నుంచి రుణాలు కూడా మేము 3,900 కోట్ల రూపాయలను మేము తీసుకోబోతున్నాము, ఇంకా ఇతర ద్వారా కూడా మేము కేంద్రం నుంచి డబ్బు తీసుకుంటామని నువ్వెందుకు రాసినావు? మరి నువ్వు సున్నా అని రాయాల్సింది. ఇవి కాక కేంద్రం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాల డబ్బు తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది, అభివృద్ధి పథకాల డబ్బు తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది. స్పెషల్గా నేషనల్ హైవేస్ కావచ్చు, రైల్వేలకు కావచ్చు, లేకపోతే మొన్నటి ఎరువుల కర్మాగారం లాంటి దానికి కావచ్చు, లేకపోతే పవర్ పాలసీలో భాగంగా ఎన్టీపీసీకి కేటాయించినటువంటి నిధులు కావచ్చు, వీటన్నిటికి వచ్చేటటువంటి నిధులు అదనంగా వస్తాయి. గత 10 సంవత్సరాలుగా 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చిన ఈ రాష్ట్రానికి ఇంకా మీకేం కావాలి అంటే, మీకు ఆ రాష్ట్రాన్ని నడపడం చేతగాక, మీకు ఆదాయాన్ని సృష్టించుకోవడం చేతగాక, మీరు ఇష్టం వచ్చినటువంటి సంక్షేమ పథకాలు పెడతాం మేము, మనిషి ప్రతి మహిళకు 2,500 ఇస్తాము, లేకపోతే ప్రతి నిరుద్యోగికి 4,500 ఇస్తాము, లేకపోతే ఇంకేమో చేస్తాము ఇంకేమో చేస్తామని మీ నోటికి వచ్చినవి మీరు చెప్పి మా కేంద్రం ఇస్తలేదు కాబట్టి మేము పెడుతున్నాం. ఎందుకు ఇస్తుంది కేంద్రము? కేంద్రము ఇచ్చేటటువంటిది అన్ని రాష్ట్రాలకు వచ్చేటటువంటి డబ్బెంత, ఖర్చు పెట్టే డబ్బెంత, సంక్షేమానికి అభివృద్ధికి ఎంత కేటాయించాలో కేంద్రానికి ఒక లెక్క ఉంటుంది. కేంద్రం ఇచ్చేది కేంద్రం ఇస్తుంది. నీకు చేతగాక నువ్వు కేంద్రం మీద బట్టకాల్చి మీద వేయడం ఎక్కడిది? నువ్వు కేంద్రం ఇస్తుందనే నువ్వు మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు ప్రకటించినవా? నువ్వు ప్రకటించిన 6 గ్యారంటీలకు కేంద్రానికి ఏం సంబంధం అని అడుగుతున్నాం మేము. నీ 6 గ్యారంటీల డబ్బుకు కేంద్రానికి ఏం సంబంధం? ఇచ్చుకో, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు?
ఇదే అంశం పట్ల భారతీయ జనతా పార్టీ 8 మంది ఎంపీలను విమర్శించడమే కాకుండా BRS పార్టీ నాయకులు కానీ Congress పార్టీ నాయకులు కానీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేద్దాం, కేంద్రం మెడల్ వంచుదాం అనేది వాళ్ళిద్దరి ఉమ్మడి కార్యాచరణ.
అసలు ఫస్ట్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మెడలు వంచాల్సిన బాధ్యత ఉన్నది ప్రజలందరికీ కూడా. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ఈనాటి వరకు కూడా ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా కేటాయించలేదు, పూర్తిగా అమలు చేయలేదు. అది చేతగాక ప్రజల ఆలోచనను, ప్రజల దృష్టిని మరలించడానికి చేస్తున్నటువంటి నాటకం. అసలు కేంద్ర బడ్జెట్ మీద మీ డిస్కషన్ ఏందండి? కేంద్రం ఒక యూనిట్గా ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక 5 లక్షల కోట్ల రూపాయలు కేవలం రక్షణ రంగానికి కేటాయిస్తుంది. మరి ఎందుకు కేటాయిస్తాము అని అంటే దాని గురించి సమాధానం ఉంటుందా? ఇవాళ కేంద్రము మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ రైతు కిసాన్ సమ్మాన్ నిధి కింద పైసలు ఇస్తుంది. నువ్వు మాట్లాడడానికి నీకు హక్కు ఉంటుందా? మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ అన్నిటినీ కూడా వేయాల్సినటువంటి బాధ్యత కేంద్రానికి ఉంటుంది.
ఇవాళ ఏపీ లాంటి రాష్ట్రము బైఫర్కేషన్ జరిగినప్పుడు వాళ్ళు క్యాపిటల్ కట్టుకోవాలి కాబట్టి వాళ్ళకి ఎక్కువ డబ్బు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా బార్డర్లో ఉంటాయి. బార్డర్లో ఉండి చాలా రిస్క్లో బతుకుతుంటారు వాళ్ళు. వాళ్ళు కొండల మీద గుట్టల మీద ఉంటారు. వాళ్ళకు కూడా మౌలిక సదుపాయాలు కేటాయించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాశ్మీర్ లాంటి ఇష్యూకి 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్ మీద కాన్సన్ట్రేట్ చేసి దాదాపు 40-50 ఏళ్ళుగా వాళ్ళు కనీసం ఒక స్వేచ్ఛగా ఒక స్కూల్కి పోయి ఒక హాస్పిటల్కి పోయే పరిస్థితి కూడా లేని కాడ ఎక్కువ డబ్బు కేటాయించి వాళ్ళను కూడా మనతో కలుపుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్రానికి ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పక్కకు పెట్టి మొత్తం మాకే కావాలి, మొత్తం మాకే కావాలంటే నువ్వు అది పక్కకు పెట్టి ఫస్ట్ నువ్వు రాష్ట్రంలో వస్తున్నటువంటి ఆదాయాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టు, తర్వాత కేంద్రం గురించి నువ్వు మాట్లాడు. నీకు ఇది చేతగాట్లే. నువ్వు రైతులకి రైతు భరోసా ఇస్తాన్న పైసలు ఈనాటి వరకు దిక్కు లేకపాయే. ఇవాళ 7 పంటలకు బోనస్ ఇస్తాన్నావు, ఈనాటి వరకు దిక్కు లేకపాయే. ఇందిరమ్మ ఇల్లు కడతా ఉన్నావు, ఈనాటి వరకు దిక్కు లేకపాయే. నువ్వు ఇవాళ నిరుద్యోగ భృతి 4,000 ఇస్తాన్నావు, ఈనాటి వరకు దిక్కు లేకపాయే. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నావు, ఈనాటి వరకు దిక్కు లేకపాయే. ఒక్క ఉద్యోగం ఇచ్చినారా వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా? ఇవాళ మహిళలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఈనాటి వరకు దిక్కు లేకపాయే. అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే వీళ్ళ 6 గ్యారెంటీలు, దానికి అనుబంధంగా 66 హామీలు, ఇంకా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 420 హామీలు ఇన్నున్నాయి. నువ్వు మొదలు ఇవి చేయి, ఇవి చేసి తర్వాత కేంద్రం దగ్గర జంతర్ మంతర్ కాడ చేయి, లేకపోతే ఇంకెక్కడ కాశ్మీర్కి పో, కన్యాకుమారికి పో, అక్కడ పోయి చెయ్యి. మొదలు నీ Assembly ముంగడికి జనాలు వచ్చి ధర్నాలు చేయకుండా చూసుకో.
ఫైనల్గా చెప్పండి మేడం, టార్గెట్ ఇచ్చిన టార్గెట్ కన్నా ముందే రైతు రుణమాఫీ చేశామనేది Congress పార్టీ ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. ఒక చరిత్ర సృష్టించింది Congress పార్టీ అనేది ఆ నేతలు చెప్పుకుంటున్న ఈ అంశం. ఏం చెప్తారు?
డిసెంబర్ 9వ తారీఖు నాడు రైతు రుణమాఫీ చేస్తామన్నారు. ముందే ఎట్లా చేసినారండి? ఇవాళ డేట్ ఎంత? ఇవాళ డేట్ ఎంత? ఇది ఈ నెల జూలై. డిసెంబర్ 9 నాడు రైతు రుణమాఫీ చేస్తాన్నారు, చేయలే. 100 రోజుల్లో చేస్తామన్నారు, చేయలే. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే చేస్తామన్నారు, చేయలే. ఈ రోజు వరకు కూడా పూర్తిగా రైతు రుణమాఫీ చేయలే. మీరు ఒకే ఒక దెబ్బకు ఒక్క పెన్ సంతకం పెట్టి ఫస్ట్ అమలు చేస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా మీరు చేసినటువంటి రైతు రుణమాఫీకి కేటాయించినటువంటి పైసలు, మీరు రిలీజ్ చేసిన పైసలు 6,000 కోట్ల పైచిలుకు. ఈ 6,000 కోట్ల పైచిలుకుతోటి మీరు దాదాపుగా ఒక 30 నుంచి 40% మంది రైతులకు, అది కూడా లక్షలోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేసినారు తప్ప 60-70% మంది రైతులకు ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీ మీరు చెప్పిన లెక్క ప్రకారం కూడా జరగలే. అది రైతు భరోసాకు 7,000 కోట్ల రూపాయలు అవుతుంది. ఆ పైసలు ఆపి రైతు రుణమాఫీకి డైవర్ట్ చేసి ఇచ్చినారే తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా వచ్చి తీసుకొచ్చి రైతు రుణమాఫీ చేయలే. చనిపోయినటువంటి వాళ్లకు రుణమాఫీ చేస్తలేరు. ఒక కుటుంబంలో ఇద్దరు రుణాలు తీసుకుంటే ఇద్దరికి రుణమాఫీ చేస్తలేరు. అసలు ఎక్కడన్నా ఈ రైతు రుణమాఫీ అనే దానికి క్లారిటీ ఉన్నదా ప్రభుత్వానికి? లిస్టు మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే కూడా సమాధానం లేదు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఇక వాళ్ళు ముచ్చట్లు చెప్తారు.
Thank you madam. అది పరిస్థితి. 6 గ్యారంటీలు ఏదైతే Congress ప్రభుత్వం ప్రకటించిందో దీనికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపులకి ఏంటి సంబంధం అనే అంశాన్ని BJP అధికార ప్రతినిధి Raṇi Rudrama చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది, సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బడ్జెట్లో తెలంగాణ అభివృద్ధి సంక్షేమం పట్ల ఎలాంటి కేటాయింపు చేశారో అందరూ అర్థం చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా ఆవిడ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.